Hello, welcome back to my channel friends. Hi, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఏంటంటే ఈ రోజు నుంచి అమ్మవారి శరన్నవరాత్రులు అయితే ప్రారంభమయ్యాయి కదండి. కాబట్టి అమ్మవారి శరన్నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు అయితే మా హౌస్లో ఇలా పూజ అయితే చేసుకున్నామండి. పూజ ఇలా జరుపుకున్నాం కాబట్టి అమ్మవారి చూడండి ఎంత కలగా ఉందో అసలు. మాకు అలాంటి ఫోటో అంటే చాలా ఇష్టం అమ్మవారిది. ఇలా అయితే ఇంట్లో పూజ అయితే ఈరోజు జరిగిందండి చూడండి. ఇంకా చామంతి గులాబీలు అయితే తీసుకొచ్చి ఇలా అయితే డెకరేషన్లా చేసుకున్నాం మేము. అమ్మవారికి అయితే ఇలా ఇలా పెట్టుకున్నామండి. ఇంకా పూలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి అమ్మవారికి మొత్తం నిండుగా పూలు అయితే పెట్టుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, మొదటి రోజు శరన్నవరాత్రుల్లో మొదటి రోజు కాబట్టి అమ్మవారికి అయితే ఈ విధంగా పూజ అయితే జరిపామండి ఇంట్లో. ఇలా అమ్మవారి పూజ చేసుకుంటే చాలా అంటే చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది కదండి. మీలో ఎంతమంది ఇలాగే అమ్మవారి పూజ చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగోండి మన ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం కూడా చిన్నది ఉంది. ఇంకా అలాగే ఆ అమ్మవారికి కూడా జరిపాము పూజ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరు ఎవరైతే ఫాలో అవుతున్న వారు అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళాలి కాబట్టి మీరు అందరూ సపోర్ట్ చేయండి. చూడండి అమ్మవారి విగ్రహం అయితే ఎంత, మేము ఫొటోసే పెట్టుకుంటామండి అన్నీ, కానీ అవే మాకు చాలా మంచిగా అనిపిస్తాయి. ఫొటోస్ చూడండి ఎంత బాగుందో అమ్మవారి ఫోటో. కాబట్టి ఓకేనా ఫ్రెండ్స్, అందరూ మన ఛానల్ని ఫాలో చేయండి.